Visakha parliament Y C P అభ్యర్థి డాక్టర్ బొత్స ఝాన్సీ లక్ష్మికి జీవీఎంసీ అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు కార్మికులు సంఘీభావం తెలిపారు. మేడే పురస్కరించుకుని కార్మికులు ఏర్పాటు చేసిన సమావేశానికి ఝాన్సీని ముఖ్య అతిథిగా ఆహ్వానించడంతో పాటు మళ్లీ వైసీపీ గెలుపుకు కృషి చేస్తామంటూ యూనియన్ నాయకులు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఝాన్సీ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం వస్తే రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుందని, మెట్రోపాలిటన్ సిటీస్ సరసన విశాఖ చేరుతుందన్నారు. కాంట్రాక్టు కార్మికులను క్రమబద్ధీకరించిన ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరారు. అందరి బంగారు భవిత కోసం పాటుపడుతున్న వైఎస్ జగన్ను మరోసారి సీఎం చేయడానికి ప్రతి ఒక్కరూ కదలి రావాలని ఝాన్సీ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ టీయూసీ అనుబంధ G V M C contract workers and labours union నేతలు, వైసీపీ విశాఖ అధ్యక్షుడు కోలా గురువులు, కార్మికులు పాల్గొన్నారు.
ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రానికి అటువంటి అరుదైన పురస్కారం వచ్చిందంటే ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవన్నీ కూడా మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మభ్య పెట్టడానికి ప్రతిపక్షాలు వస్తాయి. కావలసిన అన్ని ఇబ్బందులను కూడా ఇవాళ అధిగమించడానికి మరి ముఖ్యమంత్రి గారితో పాటు స్థానికంగా ఉన్న రాజ్యసభ సభ్యులు, మంత్రులు, వారితో పాటు ప్రతి ప్రాంతం కూడా నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా చేసుకుంటూ వచ్చాను. ఈరోజు నేరుగా అటు అత్తవారిల్లు బొబ్బిలి విజయనగరం చేశారంటే అప్పుడు కూడా ఒక ఎంపీగా విశాఖపట్నం కూడా కొంత బాగా ఉండేది. ఒక్కసారి ఆలోచన చేయండి, ఏదైతే మన ప్రాంతం ఇవన్నీ కూడా అభివృద్ధి చెందుతుందో వాటన్నింటినీ తీసుకురాగలుగుతామో. ఈరోజు మనం కూడాను ఒక ముంబై లాగా, ఒక చెన్నై లాగా, ఒక బెంగళూరు లాగా, ఒక హైదరాబాద్ లాగా మన ప్రాంతంలోనే మన దగ్గరే ఈరోజు ఒక పక్కనే టూరిజంకి ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు అలాగే ఇండస్ట్రీస్ రావటం వల్ల మన యువతకి మంచి బంగారు భవిష్యత్తు వేయడంతో పాటు ఎక్కడికో వెళ్ళి ఉద్యోగాలు చేసుకోకుండా మన పిల్లలు మన కంటి ముందే ఇవాళ ఉద్యోగాలు చేసుకునే అవకాశంతో పాటు.